హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Surya old age home. ఇవాళ మన ఆశ్రమంలో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ జీరా రైస్ అండి. ఇప్పటి నుండి 2 వీక్స్కి వన్స్ లేదా వీక్లీ వన్స్ జీరా రైస్ ఇంక్లూడ్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అందులో అందరూ ఏజ్ అయిన వాళ్ళు కాబట్టి డైజెషన్ మంచిగా అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మంచిది కదా. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా ఉంటాయి జీరాలో, అలాగే ఐరన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేయాలని అనుకున్నాం. ఇంకా మధ్యాహ్నం లంచ్ విషయానికి వస్తే వైట్ రైస్ అండి, వేడి వేడి అన్నం, అలాగే పాలకూర చుక్కకూర పప్పు, అలాగే రసం, మజ్జిగ, అలసంద గారెలండి. కొన్ని చోట్ల చిల్లి గారెలను కూడా పిలుస్తారు. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉన్నాయండి. అంటే రుబ్బి చేసినాం అనమాట, రుబ్బి చేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు మన ఆశ్రమంలో 6 మెంబర్స్ ఉన్నారండి. మీకు ఎక్కడైనా తెలిసిన వాళ్ళు నిరాశ్రయులుగా ఉంటే మన ఆశ్రమాన్ని సంప్రదించగలరు. స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాం. అలాగే మన ఆశ్రమం అడ్రస్ వచ్చేసి మొహమ్మదాబాద్ విలేజ్, అమ్మడిగూరు మండల్, సత్యసాయి డిస్ట్రిక్ట్.